ఈ స్టోరీలో మనం చెప్పుకునేది ఏంటంటే నయమాను గురించి చెప్పుకోబోతున్నాం. నయమాను అలాగే ఇస్రాయేల్ చిన్నది గురించి చెప్పుకోబోతున్నాం. ఓకేనా? సో అయితే ఏంటంటే ఓకే ఓకే ఒకసారి పాడు. ఓకే సరే, తర్వాత పాడుదు కానీ. Okay, thank you. Okay, అయితే ఈ స్టోరీ మనందరికీ తెలిసిందే. ఇదేంటంటే నయమాన్ ఉంటాడు. సో అతను ఏంటంటే సిరియా రాజుకి సైన్యాధిపతి అనమాట. నయమాన్ అది. ఓకే, సో సిరియా రాజ్యానికి సైన్యాధిపతి అనమాట. సిరియా రాజ్యానికి సైన్యాధిపతి నయమాను. ఓకే, సో అయితే ఆ నయమాను ఎక్కడికి వెళ్ళినా సరే విజయం సాధిస్తూ ఉంటాడంట. బైబిల్లో ఉంటుంది మనకి ఇది. ఎక్కడ ఉంటుంది అంటే 2వ రాజులు 5వ అధ్యాయంలో ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళినా సరే విజయం సాధిస్తూ ఉంటాడంట. అక్కడ ఒకటి రాసి ఉంటుంది, ఏమని ఉంటుంది అంటే అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు విజయం కలగజేసును అని ఉంటుంది. అంటే యాక్చువల్గా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే యాక్చువల్గా అప్పుడు దాకా యెహోవా ఎవరో లేకపోతే యేసయ్య ఎవరో దేవుడు ఎవరో అతనికి అప్పుడు దాకా తెలియదు. కానీ తెలియకపోయినా, తను పూజించకపోయినా, తను నమస్కరించకపోయినా, గుర్తు చేసుకోకపోయినా కూడా దేవుడే విజయం కలగజేస్తున్నాడంట. మనకు ఈ ఒక డౌట్ ఉంటుంది కదా, అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేయట్లేదు వాళ్ళు బాగానే ఉంటున్నారు, వాళ్ళు ప్రార్థన చేయట్లేదు వాళ్ళు మేడలు కట్టేసుకుంటున్నారు, వాళ్ళు ప్రార్థన చేయట్లేదు వాళ్ళు అప్పులు చేసుకోవట్లేదు, సుఖంగా బతికేస్తున్నారు, మనమేమో కష్టాల్లో ఉంటున్నాం అని కొంతమంది ఫీల్ అవుతారు. కాబట్టి మాట వరుస గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏమని ఉంటుంది అంటే యథార్థంగా ప్రవర్తించే వరకు ఆయన ఏ మాలు చేయక మానడు అని ఉంటుంది. ఓకేనా? అంటే మనం గనక ఏ పనైనా సరే మనకు అప్పగించిన పని, దేవుడు మనకు అప్పగించిన పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేస్తే ఆ పనిలో దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడంట మనకి, ప్లస్ మనకు విజయం ఇస్తాడంట. ఓకే, అలాగే ఇంకోటి ఏమని ఉంటుందంటే, సరే తర్వాత చెప్పుకుందాం, అవుట్ ఆఫ్ టాపిక్ అయిపోతుంది. ఓకే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి అప్పగించిన పని అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా వరకు నేనైతే నాకేదో దేవుడు జాబ్ ఇచ్చాడు, సో ఆ జాబ్లో నేను పర్ఫెక్ట్గా పనిచేయాలి. లేదు స్టూడెంట్స్ అనుకోండి, వాళ్ళు చక్కగా చదువుకోవాలి, స్కూల్కి వెళ్ళడమో లేకపోతే కాలేజీకి వెళ్ళడమో, లేకపోతే మీరు ఇంట్లో ఒక గృహిణి అనుకోండి, సో మీకు అప్పగించిన పని మీరు పర్ఫెక్ట్గా చేయాలి. అంటే దేవుడు మనకు ఒక పని అయితే అప్పగిస్తాడు, ఆ పని పర్ఫెక్ట్గా చేయాలి, అప్పుడు దేవుడు దీవిస్తాడు. అది ఫస్ట్ పాయింట్. తర్వాత ఇక్కడ విషయం ఏంటంటే ఈ సిరియా దేశానికి సైన్యాధిపతి అయిన నయమాన్ ఏం చేస్తాడంటే ఇస్రాయేల్ దేశం మీద దాడి చేసి ఒక అమ్మాయిని తీసుకొస్తాడు, చిన్న పాపను తీసుకొస్తాడు. ఆ పాప ఏంటంటే ఇంట్లో బానిసలా ఉంటుంది. ఓకే, ఈ బానిసలా ఉన్న అమ్మాయి ఇతను చూస్తుంది. ఇతను చూస్తే అందరూ బయట, ఇతను యుద్ధానికి వెళ్ళాడంటే అందరూ జయం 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 అంటూ ఉంటారు కదా. సో ఇంకా నయమాన్ వచ్చారంటే ఇంక తిరగలేదన్నమాట. కానీ నయమాను కనుక చెయ్యి చూసుకుంటే కుష్ఠరోగి. ఆ రోజుల్లో ఏంటంటే కుష్ఠరోగం ఉన్న వాళ్ళని ఎవరిని కూడా దగ్గరికి రానిచ్చేవారు కాదు. అయితే ఇతనికి ఏంటంటే ఇంక అతనికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో అతను హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. కానీ మనసులో బాధ ఉండిపోయింది. నేను పేరుకైతే విజేతనే కానీ నా చెయ్యి మాత్రం చూసుకుంటే, నా చేతులు చూసుకుంటే నాకు కుష్టు ఉంది అన్న ఫీలింగ్లో తను ఉండేవాడు. అయితే అక్కడ ఆయన ఇంట్లో పనిచేసే ఆ పిల్ల అంట, ఆ పాప అంట, ఎవరినైతే తీసుకొచ్చాడో బానిసగా తీసుకొచ్చాడో ఆ పిల్ల అందంట ఆ యజమానురాలతోటి, నా యజమానుడు ఇస్రాయేల్ దేశంలో ఉన్న నా ప్రవక్త దగ్గరికి వెళ్తే బాగుపడతాడు అని ఉంటది. అక్కడ ఒకసారి మనం మాట చదువుదాం. సో 2వ రాజులు 5వ అధ్యాయంలో ఏమని ఉంటదంటే, ఆ అమ్మాయి అంటుందంట, 3వ వచనంలో చూడండి ఒకసారి, 5వ అధ్యాయం 3వ వచనంలో, షోమ్రోన్లో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలనని నేను ఎంతో కోరుచున్నాను, అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగం బాగు చేయనని తన యజమానురాలతో అనను. అంటే ఇక్కడ చాలా సీరియస్గా చెప్పింది ఒక విషయం. సో ఏంటంటే, నాకు చాలా ఆశగా ఉందండి అమ్మగారు, మన అయ్యగారు వెళ్ళి మా దేశంలో ఉన్న ప్రవక్త దగ్గరికి కనుక వెళ్తే ఖచ్చితంగా బాగు చేస్తారు అని. చిన్న పాప, ఒకసారి అర్థం చేసుకోండి, చిన్న పిల్లలు మనకి ఏదైనా ఒక విషయం చెప్పారనుకోండి, మనం దాన్ని అంత కేరింగ్గా తీసుకోం, అంత సీరియస్గా తీసుకోం. కానీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే సీరియస్గా తీసుకున్నారు ఫస్ట్ థింగ్. బహుశా దాని అర్థం ఏంటంటే 1-2 సార్లు చెప్పు ఉండదు, చాలాసార్లు చెప్పు ఉంటుంది. ప్లస్ ఇంటెన్షన్ కూడా అర్థం చేసుకోండి, ఓకేనా. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ పాప నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తనకి అవకాశం వచ్చినప్పుడు తన దేవుడి గురించి ఇతరులకు చెప్పడానికి ట్రై చేసింది. పరిస్థితుల్లో ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు నా దేవుడిని నమ్ముకోండి, సో నా దేవుడు ఉండే చోటుకు మీరు వెళ్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది అని తన ఏం చేసిందంటే ఇండికేట్ చేసింది, ఓకేనా. మనం కూడా ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది చాలా సమస్యల్లో ఉంటారు. సో నేను ఏం చేయాలో తెలియట్లే, నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లే అని బాధపడిపోయి, భయపడిపోయి, కంగారు పడిపోతున్న వాళ్ళకి మనం ఎలా ఉండాలంటే, మనం కూడా ఒక సమస్యలా కనబడకూడదు, మనం ఒక సొల్యూషన్లా కనబడాలి. ఇతరులు పడే బాధకి మనం ఒక సొల్యూషన్ ఇవ్వగలగాలి. అర్థమవుతుందండి? అంటే చాలామంది ఏంటంటే మాకే చాలా సమస్యలు ఉన్నాయండి, మాకు అదే పరిస్థితి అండి, నాకు మోకాళ్ళ నొప్పులు అంటే నాకు మోకాళ్ళ నొప్పులు అండి, నాకు షుగర్ అంటే నాకు షుగర్ అండి, మా వాడు చదవట్లేదంటే మా వాడు చదవట్లేదండి. అంటే మనం ఏమైపోతున్నాం అంటే ఇతరులకి సమస్యకి సమస్యని పరిష్కారంగా పరిచయం చేస్తున్నామే తప్ప సమస్యని సాల్వ్ చేయగలిగే దేవుడు మన దగ్గర ఉన్నాడని మనం పరిచయం చేయలేకపోతున్నామేమో అనేది నా ఉద్దేశం, ఓకేనా.
ఓకే, అంటే ఇతరులు సమస్యల్లో ఉన్నప్పుడు మనము ఏం చేయాలంటే ఇతరులకు సొల్యూషన్ ఇవ్వగలగాలి. బైబిల్లో మాట ఉంది కదా, సో దేన్ని గురించి మీరు చింతించద్దు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత మీ దేవునికి తెలియచేయండి. అంటే మనము ఏం చేయాలంటే ఎటువంటి సమస్య అయినా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే, నిజానికి కుష్ఠరోగం బాగైపోదు ప్రార్థన చేస్తే, కానీ ఆ అమ్మాయికి ఎంత నమ్మకమో చూడండి. ఆ చిన్నపిల్ల ఏమని చెప్తుందంటే, మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయించుకుంటే ఖచ్చితంగా నువ్వు బాగుపడతావు, మేబీ బాగుపడతావు అంటలా, ఖచ్చితంగా బాగుపడతావు అంటుంది. ఆ పిల్లకి ఏమాత్రం జ్ఞానం ఉంటుంది. మనం ఒకసారి కంపేర్ చేసుకోవాలి ఈ విషయాన్ని. అంటే చాలామంది ఏమనుకుంటారంటే మనకి నాలెడ్జ్ చాలా ఉండాలి, ఆ తర్వాత మనం దేవుడి గురించి చెప్పాలి, లేకపోతే మనం చాలా బుక్స్ చదవాలి, లేకపోతే మనం ఎక్కడో ట్రైనింగ్ అవ్వాలి, లేకపోతే దేవుడు మనకు చెప్పాలి, అప్పుడు మనం మాట్లాడాలనుకుంటాం. కానీ సో ఇక్కడ ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే we are ready for giving the testimony about our Jesus Christ. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మనం దేవుడి గురించి సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి, ఎటువంటి పరిస్థితి అయినా సరే. సో మనం సువార్తను ప్రకటించకపోతే ఏమవుద్దంటే ఆ టైంలో వాళ్ళు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్లో ఒక ఇన్సిడెంట్ని గుర్తు చేస్తాను. పౌలు శీల ఉన్నప్పుడు వాళ్ళు పాటలు పాడుతుంటే వాళ్ళ సంఖ్యలు తెగిపోతే అక్కడున్న చెరసాల అధికారి ఏమనుకుంటాడంటే వీళ్ళందరూ పారిపోయారు, ఇలా పాటలు పాడుతుంటే భూకంపం వచ్చి ఇలా సంఖ్యలు తెగిపోయినాయి, ఇలా ఒరిజినల్గా ఖైదీ అన్నవాడు ఎవడైనా పారిపోతాడు. సో ఆ టైంలో చీకటి అయిపోయింది, భూకంపం వచ్చింది, మొత్తం అందరి సంఖ్యలు తెగిపోయినాయి. అందరి సంఖ్యలు తెగిపోతే అతను ఇంకేమనుకున్నాడంటే ఇంకా నన్ను చంపేస్తారు, నా రాజు నన్ను అడుగుతాడు కదా, సో అతను చంపేస్తాడు కాబట్టి నేను చచ్చిపోవడం బెటరు, ఎందుకంటే రోమన్స్ అలా బిహేవ్ చేస్తారండి, ఓకేనా, రోమన్స్ చాలా స్ట్రిక్ట్గా బిహేవ్ చేస్తారు. సో ఇంక నేను చచ్చిపోదాం అని చెప్పి ఇలా కత్తి పెట్టుకుని తన పీక మీద కత్తి పెట్టుకున్నాడు అని ఉంటుంది బైబిల్లో, చూడండి కావస్తే. అప్పుడు ఆ చీకట్లో పౌలు అరుస్తున్నాడంట, నువ్వు నీకేం హాని చేసుకోవద్దు, మేము ఎవ్వరూ పారిపోలేదు, మేమందరం ఇక్కడే ఉన్నాం. అప్పుడు వెంటనే అతను వచ్చి మీరు ఎందుకు పారిపోలేదు, మీరు మీ సంఖ్యలు ఎలా తగినాయి, ఇలాంటి క్వశ్చన్స్ వేయలా. అతను ఫస్ట్ వచ్చి అడిగిన క్వశ్చన్ ఏంటంటే నేను రక్షింపబడాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. ఒకసారి చూద్దామా, వీలైతే అవకాశం ఉంటే, టైం ఎక్కువ అవుతుంది అనుకుంటా. అపోస్తులు 16వ అధ్యాయం 31వ వచనం. అపోస్తులు ఎవరైనా తీస్తే కొంచెం సైన్ చేయండి. అంటే అక్కడ మాట్లాడతాడు, ఏమని మాట్లాడతాడంటే, అతడు దీపం తెమ్మని చెప్పి లోపలకు వచ్చి వణుకుచు పౌలుకు శీలకును సాగిలపడి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేం చేయవలనని అడిగాడంట. అంటే అపోస్తులు 16వ అధ్యాయం 29వ వచనం గురించి మాట్లాడుతున్నాం. మీరు ఎందుకు పారిపోలేదు, మీరు ఎందుకు పాడారు, చెరసాల భూకంపం ఎందుకు వచ్చింది? ఇప్పుడు పౌలు శీల పారిపోలేదంటే ఒక లాజిక్ ఉంది, వాళ్ళ దేవుని బిడ్డలు కాబట్టి. సో దేవుని బిడ్డలు ఎక్కడున్నా సరే అలాంటి సాక్ష్యం ఉండాలి. అంటే మనం అందరూ చూస్తే ఒకలాగా, చూడకపోతే ఒకలాగా వర్క్ చేయకూడదు. అక్కడ ఒరిజినల్గా పౌలు శీలకు అప్పగించిన పని ఏంటంటే ఖైదీలుగా ఉండడమే. ఒక్కొక్కసారి దేవుడు మనకి మన పరిస్థితులను బట్టి ఏంటంటే మేబీ మనం ఖైదీలుగా ఉంచొచ్చు. అక్కడ కూడా నువ్వు ఎలా ఉండాలి, నిజమైన కరెక్ట్గా నీ బిహేవియర్ నువ్వు కాపాడుకోగలగాలి. దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మనకు తెలుసు, అలా బానిసలు. ఒరిజినల్గా బానిసలు అంటే ఏం చెప్తే అది వినాలి, ఏం చెప్తే అది చేయాలి. కానీ అక్కడ కూడా వాళ్ళ దేశంలో వాళ్ళు ముఖ్యులైరి అని రాసి ఉంటుంది చూడండి. అంటే దేవుడు ఎప్పుడు కూడా ఏంటంటే మనకున్న పరిస్థితుల్లో నుంచే మనల్ని కాపాడాలనుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ అబేద్నెగో, షడ్రకు, మేషకులు ఉన్నారు, వాళ్ళ అగ్నిలో కాలిపోతుంటే మేబీ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు అనుకోవచ్చు వర్షం కురిపించేస్తాడేమో దేవుడు, అలా కాపాడేస్తాడేమో, లేదా గాలి వచ్చేస్తుందేమో, మంట ఆరిపోద్దేమో అని అనుకుంటారు. కానీ వాళ్ళ ఆ మాట చెప్తారు, ఈ అగ్నిలోంచి మమ్మల్ని కాపాడడానికి మా దేవుడు సమర్థుడు అని. అంటే మంట ఆరిపోయింది కాబట్టి కాపాడాడు అని అనుకుంటారు చాలామంది. లేకపోతే వర్షం కురిసింది కాబట్టి మంట ఆరిపోయింది కాబట్టి వాళ్ళు బతికిపోయారు అనుకుంటారు. కానీ వంట మంటలాగే ఉంది. అంటే మన కష్టం కష్టంలాగే ఉంటుంది, కానీ మన పరిస్థితులు దేవుడు మార్చడు. కానీ మనకి సొల్యూషన్ అదే పరిస్థితి నుంచి ఇస్తాడు. సో ఇక్కడ కూడా ఈ స్టోరీలో ఏంటంటే నయమానికి కుష్ఠరోగం ఉంది. ఒక చిన్న పని పిల్ల వచ్చి చెప్పింది, మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళండి అని. చెప్పగానే ఇతను వెంటనే ఏం చేశాడంటే వాళ్ళ రాజు దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు, ఇలాగా ఇశ్రాయేల్లో ఎవరో ఉన్నారట ప్రవక్త, సో నేను వెళ్తాను అనగానే ఆ రాజు ఏం చేస్తాడంటే సైన్యాధిపతి మీద అభిమానంతో కొంత వెండిస్తాడు, కొన్ని లక్షల రూపాయల బంగారు నగలిస్తాడు. ఇచ్చి ఒక లెటర్ రాసి పంపిస్తాడు రాజుకి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది ఏంటంటే, సో ఇస్రాయేల్ రాజుకి వెళ్ళగానే ఇస్రాయేల్ రాజు కంగారు పడిపోతాడు. ఇదేంటి నేనెక్కడ స్వస్థపరచగలను కుష్ఠరోగం ఉన్నవాడిని, ఎంతకన్నా గొడవకి కారణం ఉంటుందా అంటే నా సైన్యాధిపతిని పంపిస్తున్నాను, నువ్వు ఏదోలా బాగు చేయి అని రాస్తాడు లెటర్లో. సో నేను ఎక్కడ బాగు చేయను అని చెప్పి బట్టలు చింపేసుకుంటాడంట ఇస్రాయేల్ రాజు. ఇస్రాయేల్ దేశంలో ఉన్న రాజు, నేనెక్కడ స్వస్థపరచగలను వేరే దేశంలో ఉన్న కుష్ఠరోగాన్ని. ఇక్కడ ఒక మాట ఉంటుంది, సో అదేమని ఉంటుంది అంటే, నేనేమన్నా దేవుణ్ణా, నేనేమన్నా బాగు చేయగలనా, నా వల్ల అవుద్దా అని మాట్లాడతాడు అనమాట. ఒక్కసారి చూద్దామా, రెండో రాజులు ఐదో అధ్యాయం ఒకసారి 7వ వచనం ఎండింగ్లో ఉంటుంది. ఇశ్రాయేలు రాజు ఈ పత్రిక చదివి వస్త్రములు చింపుకుని, చంపుటకు బ్రతికించుటకు నేను దేవుణ్ణా? ఒకని కలిగిన కుష్ఠరోగం మాన్పుడమని నా యొద్దకు ఇతడు పంపుట ఏమి అని అడిగాడండి. అని అడిగి బట్టలు చింపేసుకున్నాడండి. అంటే కంగారు అనమాట. ఒకవేళ ఇప్పుడు ఇతను చెప్పిన మాట కాదంటే అతను యుద్ధానికి వస్తాడేమో అనే భయంతో రాజు ఏం చేశాడంటే బట్టలు చింపేసుకున్నాడంట. సో అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ చిన్న పాపకు తెలిసింది మా ప్రవక్త దగ్గరికి వెళ్తే ఇతను బాగుపడతాడని. ఇస్రాయేల్ దేశంలో ఉన్న రాజుకు తెలియలే. అంటే ఒక్కొక్కసారి మనకు వయసు పెరగచ్చేమో కానీ జ్ఞానం పెరగదు. అంటే ఏమనుకుంటామంటే, మాకు తెలుసులే, మాకు తెలియదే ఏంటి, ప్రార్థన చేస్తే స్వస్థపడతామని తెలీదా, లేదా బైబిల్ చదివితే మాకు జ్ఞానం వస్తుందని తెలీదా, వీడు కూడా చెప్పేస్తున్నాడు ఇలా అనుకుంటారు కదా. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఇంప్లిమెంటేషన్, అనుచరణ కావాలి. లైక్ దాన్ని ఎలా అంటే అభ్యాసం కావాలి. అంటే మనకు అది ఏంటంటే నాలెడ్జ్ రిసీవ్ చేసుకోవడమే కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫోన్కి ఛార్జింగ్ పెట్టామనుకోండి, ఏమవుతూ ఉంటుంది, ఎక్కుతూ ఉంటుంది ఛార్జింగ్. ఛార్జింగ్ ఎక్కుతుంది కానీ ఛార్జింగ్ పెరగట్లేదు అనుకోండి, ఏంటి దాని అర్థం? ఛార్జర్ పనిచేయట్లేదు అని అర్థం. సో అలాగే మనం కూడా ఏంటంటే చాలాసార్లు చాలా వాక్యాలు వింటున్నాం కానీ we are receiving <coughs> lot of inputs but we are not generating any output. Input తీసుకోవడమే కాదు, అవుట్పుట్ ప్రజెంట్ చేయకపోతే అది పనిచేయట్లేనట్లు లెక్క. సో మనం కూడా దేవుడి గురించి సాక్ష్యం ఇవ్వగలగాలి. ఏమంటే మీరు ప్రార్థన చేసుకోండి, మీరు ప్రేయర్ చేసుకోండి. సో అవకాశం దొరికినప్పుడల్లా, సో మన దేవుడి గురించి మనం చెప్పడానికి అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని ఎక్కడ వెనక ఆడకూడదు అనేది నా ఉద్దేశం. ఓకేనా? తర్వాత ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తాడంటే, అప్పుడు ఆ విషయం ఎలీషాకు తెలుస్తుందంట. అక్కడున్న ఎలీషాకు తెలిసి ఎలీషా పంపిస్తాడంట, ఒక వర్తమానం పంపిస్తాడంట. ఏమనంటే, పంపించమను, దేవుడు బాగు చేస్తాడని. రాజుని కంగారు పడొద్దు రాజా, పంపించండి, మీరేం కంగారు పడకండి, అతను పంపించమనండి అండి. పంపించమని అనగానే నయమాన్ వస్తాడు. నయమాన్ రాగానే నయమాన్ ఇంట్లోంచి, సారీ ఎలీషా ఇంట్లోంచి ఒక దూత, అంటే వాళ్ళ ఇంట్లో ఒక పనిచేసే వ్యక్తి వచ్చి నయమాన్ దగ్గరికి వచ్చి, నువ్వు వెళ్ళి యోర్దాన్ నదిలో 7 సార్లు స్నానం చేసి వెళ్ళిపో అన్నాడంట. ఇతను ఏం చెప్పలా. ఇంకప్పుడు నయమానికి చాలా కోపం వచ్చిందండి. ఇప్పుడు మన ఇంటికి ఎవరో వస్తున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, సో మనం వెళ్ళి ఏం చేయాలి, బేసిక్గా రిసీవ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదో ఫంక్షన్ పిలిచాం, అలా వచ్చినప్పుడు ఆ 2 సార్లు కూర్చోండి, లేకపోతే తాగుతారా, తిన్నారా, ఎప్పుడు బయలుదేరారు, ఏంటి, ఇలా మాట్లాడతాం కదా. అలా మాట్లాడకుండా, అంటే పర్టికులర్ పర్సన్ మాట్లాడకుండా వేరే వాళ్ళు ఎవరో వచ్చారు. వేరే వాళ్ళు ఎవరో వచ్చి ఏమంటున్నారంటే, నువ్వు వెళ్ళి యోర్దాన్ నదిలో మునిగి స్నానం చేసి స్వస్థపడిపో అని చెప్తున్నారు. చెప్పగానే నయమానికి చాలా కోపం వచ్చిందండి. ఇదేంటి, ప్రవక్త వచ్చి నా మీద చెయ్యేసి ప్రార్థన చేసి దేవుడికి ప్రార్థన చేసి స్వస్థపరచమని చెప్తాడు అనుకున్నా, కానీ ఇదేంటి ఇలా చేశాడు అంటే అంత పొగరా, నేను ఎవరనుకున్నాడు, నేను సైన్యాధిపతిని కదా, నేనంటే రాజే వణికిపోతాడు కదా, ఇతను వనకడేంటి అంటే మనం ఎక్కడికి వచ్చినా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మన లెవెల్ గుర్తుంచుకుంటాం, అది మర్చిపోవాలి. ఫస్ట్ మనం దేవుడితో కంపేర్ చేసుకోవాలి మన లెవెల్. అక్కడికి వెళ్ళిన పాస్టర్లతో, అక్కడికి వెళ్ళిన సంఘంతో, అక్కడ చుట్టూ మాట్లాడే మనుషులతో మన లెవెల్ మనం లెక్కేసుకోకూడదు, ఓకేనా? సో కానీ ఇంకెతను కోపం వచ్చి అంటే వెనక్కి వెళ్ళిపోయాడంట. వెనక్కి వెళ్ళిపోతుంటే అతనితో పాటు ఉన్న ఇంకొక అతను, అంటే సర్వెంట్లా వచ్చిన అతను, అంటే గుర్రాలు రథాలు అవి నడిపి వ్యక్తి అన్నాడంట, అయ్యా మిమ్మల్ని ఏదైనా దానం చేయమని అడిగితే చేస్తారు కదా, మిమ్మల్ని డబ్బులు ఖర్చు చేయమంటే చేస్తారు కదా, మిమ్మల్ని ఏం చేయమన్నాడు, జస్ట్ వెళ్ళి ఆ యోర్దాన్ నదిలో మునగమన్నాడు 7 సార్లు. 7 సార్లు మునగడం చాలా ఈజీ కదా, ఇంత దూరం మనం ప్రయాసపడి వచ్చాం అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశంకి వచ్చేస్తారు వాళ్ళు ప్రయాణం చేసి, కనీసం పోనీ ఒక 2-3 రోజులు వేసుకోండి ప్రయాణం, ఓకేనా? సో అంత కష్టపడి ఇంత దూరం నుంచి మనం ఇన్ని రోజులు ప్రయాణం చేసి వచ్చాం, అతను జస్ట్ అందులో మునిగి రమ్మన్నాడు అంతే కదా, ఇల్లు మునిగొద్దాం పోయిందే ఉందన్నాడు. సరే అని చెప్పి ఇల్లు 7 సార్లు మునగగానే పసివాని వల్లే తన దేహం అయిపోయిందంటే. సో బైబిల్లో ఉంటుంది అన్నమాట, ఓకేనా? ఇక్కడితో నేను ఈ స్టోరీ ఆపేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. సో అయితే నేను తీసుకుంటున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సో ఒకవేళ కనుక ఇస్రాయేల్ చిన్నది లేదా ఆ చిన్న పాప ఈ వాళ్ళ యజమానిని పంపించకపోతే ఇతను స్వస్థపడేవాడు కాదు, జీవితాంతం అలాగే ఉండేవాడు. సో కొన్ని కొన్నిసార్లు మన చుట్టుపక్కల వాళ్ళు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఇంకొన్నిసార్లు ఏంటంటే క్రిస్టియన్సే ఫేస్ చేస్తూ ఉంటారు ప్రాబ్లం. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో తెలియక. సో మనకి ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఎవరంటే దేవుడే. మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, అది మనం తెలుసుకోగలగాలి. కొన్ని కొన్నిసార్లు మన ప్రాబ్లం సాల్వ్ అవ్వడం లేట్ అవ్వచ్చు, ఓకేనా? లేట్ అవ్వచ్చేమో కానీ సో తీరడం లేట్ అవుతుంది. మన ఏదైతే మనం సమస్యలో ఉన్నామో ఆ సమస్య ప్రభు నాది ఇది అని చెప్పాల్సిన పని లేదు. బహుశా నేను అనుకుంటున్నాను, నయమాను ఇంటికి వెళ్ళాక ఆ బానిసలా ఉండే పాపని బానిసలా చూసి ఉండడు. ఎందుకంటే తన లైఫ్లో ఎక్స్పెక్ట్ చేసి ఉండడు, ఎప్పటికీ నా కుష్ఠరోగం పోదు అన్న ఉద్దేశంతో ఉండిపోదుడు. తన లైఫ్లో ఒరిజినల్గా కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఉండకూడదు, ఊరికి చివరి ఎక్కడో ఉండాలి. సో తన ఫ్యామిలీ మెంబర్స్ తోటే ఉంటున్నాడు, హ్యాపీగా ఉంటున్నాడు, ఇప్పుడు గర్వంగా ఉంటున్నాడు. అంతేకాదు, ఎప్పుడైతే 7 సార్లు మునిగాడో అతను తెలుసుకున్నాడంట యెహోవాయే మాత్రమే దేవుడు అని. అంటే ఒక చిన్న పాప చెప్పిన మాట వల్ల ఒక అతను రక్షించబడ్డాడు, వాళ్ళ ఇంట్లో కుటుంబం అంతా రక్షించబడ్డారు. సో ఆ పాప అనుకుని ఉంటే నేను చెప్తే వింటారా, పైగా నేను పని మనిషిని, పైగా నాకు అంత నాలెడ్జ్ లేదు, లేకపోతే వీళ్ళు తీసుకొచ్చి నా చేత నిన్నటన్నం మొన్నటన్నం తినిపిస్తున్నారు, నా చేత బోల్డని పనులు చేయిస్తున్నారు, వీళ్ళకి ఎందుకు, అతనికి అలాగే అవ్వాలి, మనకి ఎందుకు వచ్చింది, మన గొడవ మనం చూసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు కదా. కానీ అనుకోవట్లా. కొంతమంది ఏమనుకుంటామంటే మన చుట్టుపక్కల ఉన్న పనిచేసే వాళ్ళు కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళకి వాళ్ళు మనల్ని శ్రమ పెట్టే వాళ్ళైనా కూడా వాళ్ళు దీవించబడాలి, వాళ్ళు రక్షించబడాలని మనం కోరుకోవాలంట. బైబిల్ ఉంటుంది అన్నమాట. ఏమని ఉంటుందంటే, ఒకవేళ నీ పైనున్న బాసు, లేకపోతే నీ పైనున్న అధికారు, లేకపోతే నీ పైనున్న ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇంట్లో ఒక ఇంట్లో పనిచేసే వాళ్ళమైతే మనం, సో మనకి పైన అధికారిగా ఉన్నవాడంట దేవుడు పెట్టినోడంట మనకి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మన మీద ఇలా రుద్దుతున్నారండి, మనకి ఇలాంటి పరిస్థితులు వచ్చినాయండి, మనం ఇలాంటి పరిస్థితులు ఉన్నామని అంటున్నారు కదా. ఈ పరిస్థితులను ఎలా చేసింది దేవుడేనంట. ఎందుకో తెలుసా? మనకి ట్రైనింగ్ ఇవ్వడానికి. సో యోసేపుని తీసుకెళ్ళి చెరసాలలో పడేసినప్పుడు అతని మీద ఒక అధికారం ఉన్నాడు, ఓకేనా? ఆ అధికారికి లోబడి ఉండాలి. సో ఏమని అంటాడంటే మీ యజమానులకు లోబడి ఉండండి అని అంటాడు, ఎఫెసీలో అంటాడు. సో వాళ్ళు ఏం చెప్పినా సో వాళ్ళ మాట మీరు కాదనకూడదు, చెయ్యాలి. ఎందుకని చేయాలో తెలుసా? ఆ యజమాని పెట్టింది ఎవరంటే దేవుడని అంట. ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మాట్లాడుతున్నా, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కదా, హస్బెండ్ మాట భార్య వినాలి, అలాగే భార్య మాట హస్బెండ్ కూడా వినాలి, ఓకేనా? అంటే లేకపోతే నేను ఒక చోట పని చేస్తున్నా, నాకు ఒక బాస్ ఉన్నాడు, ఓ పని చెప్పేస్తున్నాడు, అదే పనిగా పని చెప్పేస్తున్నాడు. అతను ఎందుకు పని చెప్తున్నాడంటే మనకి ఆ పని చెప్పమని చెప్పింది దేవుడేనంట, మళ్ళీ అంత శ్రమ పెట్టమని చెప్పింది దేవుడేనంట. అంటే మనకి ట్రైనింగ్ ఇవ్వడానికి. సో ప్రతి దాన్ని కూడా, ప్రతి విషయంలోనూ కూడా. అందుకే పౌలు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అంటాడు. సో ఇక్కడ ఈ ఇస్రాయేల్ చిన్నది ఏం తెలియకపోయినా కూడా తనకు తెలిసిన చిన్న మాట చెప్పింది. మనం కూడా దేవుడి గురించి తెలిసిన మాటని చెప్పడానికి ప్రయత్నిద్దాం. సో మనకి దేవుడి గురించి చాలా విషయాలు తెలుసు. సో నేను ఒక చిన్న వాక్యం చూపించి నేను ముగించేస్తాను. మొదటి కొరింథీ అక్కడ ఏమని ఉంటుందంటే, అయినను సంఘంతో 10,000 భాషలు మాట్లాడుట కంటే ఇతరులకు బోధ కలిగినట్లు 5 మాటలు పలికితే చాలు అని ఉంటుంది. ఒకసారి చూద్దాం. నా మాట వినబడుతుంది కదా అందరికీ? ఇక్కడ ఎక్కడుందంటే ఒక్క నిమిషం, 19వ వచనం చూడండి ఒకసారి. 1 కొరింథీ 14వ అధ్యాయం 19వ వచనంలో ఏమని ఉంటుంది అంటే, సంఘంలో 10,000 భాషలు మాట్లాడుట కంటే, 10,000 మాటలు పలుకుట కంటే భాషతో ఇతరులకు బోధ కలిగేటట్లు నా మనసుతో 5 మాటలు పలుకుట మేలు అంటాడు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే మాకు స్వస్థత వరం లేదు, మాకు భాషా వరం లేదు, వాళ్ళ భాషల్లో మాట్లాడుతున్నారు, వాళ్ళ గ్రేట్ అనుకుంటారు కదా. వాళ్ళకన్నా గ్రేట్ ఎవరంటే ఇతరులకు బోధ కలిగేటట్లు నా మనసుతో 5 మాటలు మనం చెప్తే చాలంట. 5 మాటలు ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రై చేద్దామా? సో యేసయ్య మన అందరి పాపాల కోసం సిలువలో చనిపోయాడు, మన కోసం వచ్చాడు, ఆయన మన సృష్టికర్త. మనం ఒప్పుకుంటే మన పాపాలు క్షమిస్తాడు, మనకు పరలోకం ఇస్తాడు. ఆయన మళ్ళీ తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి మనం రక్షించబడిన రక్షణని జాగ్రత్తగా కాపాడుకోవాలి. I think 5 మాటలు దాటేసి ఓకేనా? సో అంటే చాలామంది ఏమనుకుంటామంటే దేవుడి గురించి ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు, చెప్పాలనుకున్నప్పుడు నాకు తెలియదు కదా అని వదిలేయటం కరెక్ట్ కాదు. సో వచ్చిన ప్రతి అవకాశం దేవుడే మనకిస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఇతరులకి మనం దేవుడిని రక్షణని పరిచయం చేయాలి. సుఖము సౌఖ్యము కోరి నీవు సువార్త భారము మరచినావు, సుఖము సౌఖ్యము కోరి నీవు సువార్త భారము మరచినావు, నేను నమ్మిన యేసయ్యకు నమ్మక ద్రోహం చేయుదువా, నేను నమ్మిన యేసయ్యకు నమ్మక ద్రోహం చేయుదువా. లెమ్ము సోదరా, లేలెమ్ము సోదరి, లెమ్ము సోదరా, లేలెమ్ము సోదరి, సువార్తను ప్రకటింపవా, సునాదము వినిపించవా, సిలువను ప్రకటింపవా, దాని విలువను వివరింపవా, సువార్తను ప్రకటింపవా, సునాదము వినిపించవా, సిలువను ప్రకటింపవా, దాని విలువను వివరింపవా. హల్లెలూయా. చిన్న ప్రేయర్ చేసుకుని మనం ముగించు.